ఎవరైతే వేద వేదాంగములను అభ్యాసం చేసి జ్ఞానమును పొందారో అటువంటి వారి యొక్క శుశ్రూష చెయ్యడం, దేవ ద్విజ గురు, గురువుల యొక్క దర్శనమే గొప్ప సేవ. ఒకరోజు త్రివేణి సంగమానికి వెళ్ళి స్నానం చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుందో, అది ఏ పౌర్ణమి లాంటి గొప్ప తిథో అనుకోండి, ఆ రోజున వెళ్ళి త్రివేణి సంగమ స్నానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో గురువు గారి దర్శనం చేసిన వాడికి అదే ఫలితం వస్తుంది. అందున చాతుర్మాస్యం లాంటివి జరుగుతున్నాయి అనుకోండి, అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు. ఎందుకనంటే వారు దీర్ఘకాలం పాటు ఒక ఊరిలో ఉండిపోతారు. అది ఆ ఊరు పొందినటువంటి గొప్ప అదృష్టం. అయ్యా, ఇది వర్ష ఋతువు, మీరు సంచారం చెయ్యరు కాబట్టి మా ఊరిలో ఉండిపోండి, మా ఊరిలో ఉండి మీరు చేసుకునేటటువంటి అనుష్ఠానాదులన్నీ పూర్తి చేసుకోండి, మేము భిక్షావందనం చేస్తాం, ప్రతిరోజు మీ దర్శనం చేసుకునే అదృష్టాన్ని మేము పొందుతామని ఒక ఊరు వారు ఆహ్వానం చేస్తే యతి పురుషులు వచ్చి అక్కడ ఉండి చాతుర్మాస్యం చేస్తారు. ఆ కాలంలో వారి అనుష్ఠానం చూడడం, వారి దర్శనం చేయడం, ఇవన్నీ కూడా అదృష్ట హేతువులు. గురు దర్శనం, గురువు గారి సేవ అంటే మూడు రకాలుగా చెప్పింది శాస్త్రం. స్థాన శుశ్రూష, గురువుగారు ఉన్న ప్రదేశాన్ని తుడవడం. ఇప్పుడు మహాత్ములు గురువులు ఇక్కడ విడిది చేసి ఉన్నారు. ఎవరో కొంతమంది మేము వచ్చి ఈ ప్రాంగణాన్ని అంతటినీ కూడా ప్రతిరోజు ఉదయం వేళ తుడిచి వెళ్ళిపోతామండి అని తుడిచారనుకోండి, అంతకన్నా గొప్ప శుశ్రూష ఉండదు. గురువుగారు ఎక్కడ ఉన్నారో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేయడం. అట్లాగే దేహ శుశ్రూష, గురువుగారికి శరీర భ్రాంతి ఉండదు. శరీరము నేను కాదు అని గురువుకి తెలుసు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. నేను ఆత్మ, అది నశించదని తెలుసు. కానీ శిష్యుడికి గురువుగారు శరీరంతో ఉండడం అవసరం. ఎంతకాలం గురువుగారు శరీరంతో ఉంటారో అంతకాలం శిష్యుడు గురువుగారి దర్శనం చేసుకుని పునీతుడవుతాడు. ఎంతకాలం గురువు శరీరంలో ఉంటారో అంతకాలం గురువు మాట్లాడితే శిష్యుడు వినగలుగుతాడు. ఈ అదృష్టం పొందాలంటే గురువుగారు దీర్ఘకాలము శరీరమునందు ఉండాలి అంటే గురువుగారి యొక్క శరీరము డస్సిపోకుండా వారు విశ్రాంతిగా ఉండేటట్టు, తద్వారా దీర్ఘాయుష్మంతులయ్యేటట్టు వారికి దేహ శుశ్రూష చేస్తారు. ఆత్మ శుశ్రూష మూడవది. వారు ఏ మాటలు చెప్పారో ఆ మాటలు ఒడిసి పట్టుకోవాలి.
ఒడిసి పట్టుకోవడం అంటే ఆవు పాలు పితికేటప్పుడు ఆ పాల ధార చుక్క కూడా పక్కకి పడకుండా పాలు పితికే వ్యక్తి బిందెలోకి ఆవు పొదుగులో శిరాన్ని పట్టుకుని లాగి ప్రతి పాల చుక్క బిందెలో పడేటట్టుగా చూసుకున్నట్టు, గురువుగారు మాట్లాడుతుంటే చెవులు దొప్పలు చేసుకుని ఒక్క అక్షరం కూడా దొర్లిపోకుండా పొర్లిపోకుండా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటారు. దాన్ని ఆత్మ శుశ్రూష అంటారు. కాబట్టి దేవ, ద్విజ, గురు, ప్రాజ్ఞ విషయములు బాగా తెలిసినటువంటి వారిని పూజించడం, వాళ్ళని మన శరీరంతో వెళ్ళి సేవించడం, శౌచమార్జవం. శౌచం అంటే బాహ్య శౌచం, ఎప్పుడూ స్నానం చేయడం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, శుభ్రమైన వస్త్రాలు కట్టుకోవడం, మంచి విషయాలు చదువుతూ ఉండడం, మంచి విషయాలు ఆలోచిస్తూ ఉండడం, ఇది మనసుకి ఉండేటటువంటి శౌచం. బాహ్యాభ్యంతర శౌచాన్ని పొంది ఉండడం, ఇవన్నీ కూడా శరీరంతో చేసే తపస్సు అన్నాడు కృష్ణ పరమాత్మ. అంటే తపస్సు అంటే సాధారణంగా ఎక్కడో అడవులలోకి పోయి కూర్చుని చేస్తారనుకుంటారు. కానీ కృష్ణ పరమాత్మ అన్నాడు, కాదు కాదు, తపస్సు అంటే నువ్వు శరీరాన్ని మొట్టమొదట పెట్టుబడిగా పెట్టి ఇట్లా చెయ్యడం మొదలు పెడితే క్రమక్రమంగా నీ మనసు నా యందు ప్రవేశిస్తుంది తప్ప మయ్యేవ మన ఆధత్స్వా మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ అన్నాడు. నా యందు మనసు పెట్టన్నాడు. అంత తేలిక పెట్టడం ఎలా పెట్టేస్తాం? నా మనసు నా మాట వింటే ఇంకా గొడవేముంది అంటే శరీరంతో ముందు శుశ్రూష మొదలుపెట్టు, తపస్సు అన్నాడు. అది ఎప్పుడో ద్వాపర యుగంలో చెప్పిన ద్వాపర యుగానికి మాత్రమే పరిమితమైనది కాదు భగవద్గీత. యుగాలు మారిపోయినా అందరికీ అనుష్ఠాన పర్యంతంలో ఉపయోగించుకోవడానికి ఎంతో విలువైనది, ఉపయుక్తమైనది. అందుకని భగవద్గీత అనేది కృష్ణ పరమాత్మ ఇచ్చిన కారణం చేత జగద్గురువు అయ్యాడు. శివుడు దక్షిణామూర్తిగా గురువయ్యాడు. దక్షిణామూర్తిగా మౌనంగా ఉంటే కొంతమందికి మాత్రమే అందుతుంది, అందరికీ అందించాలి అంటే నేను మాట్లాడాలని గంగానదిలో స్నానం చేయడానికి కాశీకి వెళ్ళి గంగానదిలో స్నానం చేస్తాం. గంగానదే పిఠాపురం వస్తే ఎంత ఆనందపడిపోతామో అలా ఎక్కడో కైలాసంలో కూర్చున్నటువంటి శంకరుడు త్యక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి, ఆయన ఆ మౌనాన్ని విడిచిపెట్టేసి భూమినంతటినీ కూడా, ప్రత్యేకించి భారతదేశం అంతటా కూడా పాదచారి అయి పర్యటించి అందరినీ కలుసుకొని సనాతన ధర్మం యొక్క వైభవాన్ని నిలబెట్టి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించాడు. కాబట్టి శంకర భగవత్పాదులుగా వచ్చినవాడు, అన్ని మాట్లాడినవాడు కూడా పరమశివుడే.
కృష్ణ పరమాత్మగా వచ్చి భగవద్గీతనందించిన వాడు విష్ణుమూర్తియే. అట్లాగే అమ్మవారు సాక్షాత్తు గురుమండల రూపిణి. గురువులు మూడు రకాలుగా శిష్యుల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అందుకే అమ్మవారికి అక్షి సంబంధమైన నామములు మూడు వచ్చాయి: మీనాక్షి, కామాక్షి, విశాలాక్షి అని. మీనాక్షి అంటే చూపుల చేత పోషిస్తుంది. అమ్మవారికి ఉన్న గొప్పతనం ఏమిటంటే ఈక్షణ శక్తి అంటారు. చేతులతో ఇవ్వడాలు అవి ఉండవు, కేవలము తన చూపుల చేత పోషిస్తుంది ఆవిడ. అందుకే కనకధారా స్తవం చేస్తూ శంకరాచార్యులు వారు విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదర ఇందిరాయాహ అంటారు. ఆమె తన చూపుల చేత ఇంద్ర పదవిని కూడా ఇచ్చేస్తుంది. అసలు నిజానికి భగవంతుడు ఇన్ని కోట్ల బ్రహ్మాండములను సృష్టి చేయడం, నిలబెట్టడం, పడగొట్టడం, లయం చేయడం ఇవన్నీ కూడా చేతులతో చెయ్యడు, చూపుల చేత చేస్తాడు. బ్రహ్మసూత్రముల యందు కూడా అదే ప్రతిపాదింపబడుతుంది. దాన్నే భాగవతం ప్రారంభం చేసే ముందు పోతన గారు ప్రార్థనా శ్లోకంగా మార్చి, ప్రార్థనా పద్యంగా మార్చి, శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళి లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనా డింబకున్ అన్నారు. నానా కంజాత భవాండ కుంభకు, కేవలము తన చూపుల చేత ఇన్ని బ్రహ్మాండములను సృష్టించి నిలబెట్టి లయం చేసేవాడు అన్నారు. చూపుల చేత చేసేస్తాడు పరమాత్మ ఏది చేసినా. అందుకని అమ్మవారు మీనాక్షి అంటే కేవలము చూసిన కారణం చేత అనుగ్రహిస్తుంది. అది గురుస్వరూపం. ఒక్కొక్కసారి ఒక్కొక్క గురువు తీక్షణంగా చూస్తారు. చూసిన కారణం చేత అవతల వారికి ఉన్నటువంటి సంశయము పోతుంది. ఒకప్పుడు భగవాన్ రమణులు అరుణాచలంలో కూర్చుని ఉండగా వేదాంతమునందు ఒక అనుమానం వచ్చి పూరి శంకరాచార్యులు వారు ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ అనుమానం గురించి మాట్లాడితే కేవలంగా మౌనంగా చూశారంతే రమణ మహర్షి. చూసిన కారణం చేత ఆయనకి ఆ అనుమానం నివృత్తి అయింది. పాల్ బ్రాంటన్ అని ఒక విదేశీయుడు ఆయన దగ్గరికి వచ్చి వేదాంతం తెలుసుకోవాలనుకుంటే కేవలము తన చూపుల చేత వేదాంత పరిజ్ఞానాన్ని అంతటినీ కూడా అనుగ్రహిస్తే తర్వాత ఆయన రాసిన పుస్తకాల వల్ల భగవాన్ రమణులు అరుణాచలం ఆశ్రమం అంత ప్రఖ్యాతి వహించాయి. తన చూపు చేత అనుగ్రహిస్తాడు గురువు, అంత శక్తివంతుడైన. అలా చూపుల చేత అనుగ్రహించేటటువంటి గురువులందరినీ సంకేతిస్తుంది మీనాక్షి.
అట్లాగే కామాక్షి, కామాక్షి అంటే నయన దీక్ష మీనాక్షి, కుక్కుట దీక్ష కామాక్షి, స్పర్శ దీక్ష అంటారు. గురువు శిష్యుడి యొక్క తల మీద చెయ్యి పెట్టి ముట్టుకుని తన తేజస్సుని శిష్యుడిలో ప్రవేశపెట్టి ఉపదేశం చేస్తారు. అలా ముట్టుకుని చేసేటటువంటి ఉపదేశం ఏదుందో అది కామాక్షి స్పర్శ దీక్ష. ఈ స్పర్శ దీక్ష కూడా గురు శిష్యుల యందు చాలా విచిత్రంగా ఉంటుంది. గురువు అనుగ్రహించి ముట్టుకోవడం ఒకెత్తు, ఆయన నాకు గురువు కావాలని కోరుకుని గురువు గారు ఎట్లాగో అట్లా తనని ముట్టుకుంటే చాలు అదే తనకి దీక్ష అనుకుని శిష్యుడు పట్టుదలతో ప్రవర్తించి గురువుగా స్వీకరించడం ఒకెత్తు. నేను ఎందుకంటున్నానంటే కబీర్దాస్ గారు గంగానదీ తీరంలో తిరుగుతున్నప్పుడు రామానంద స్వామి వారని మహాభక్తుడు, మహానుభావుడు ఆయన ఉండేవారు. ఎట్లాగైనా రామానంద స్వామి వారి దగ్గర ఉపదేశం పొందాలని కబీర్దాస్ గారికి కోరిక. కానీ కొన్ని కొన్ని కారణముల వలన ఆ రామానంద స్వామి వారి కబీర్దాస్ గారికి ఉపదేశం చెయ్యరేమోనని కబీర్దాస్ గారికి ఒక అనుమానం వచ్చింది. ఎట్లా గురువు గారు ఉపదేశం చేయాలంటే గురువు గారు ముట్టుకోవాలి, చేత్తోనైనా ముట్టుకోవాలి, లేదా పాదం తీసి శిష్యుడి యొక్క తల మీద పెడతారు. ఎట్లా రామానంద స్వామి వారు తనని ముట్టుకోవడం ఎలా సాధ్యం అవుతుంది? అందుకని కబీర్దాస్ గారు ఏం చేశారంటే తెల్లవారుజామున 3:30-4 గంటల సమయంలో, ప్రభాతము అంటే సూర్యోదయానికి 88 నిమిషముల ముందున్న కాలం, అప్పటికి స్నానం పూర్తవ్వాలి అరుణోదయానికి ముందు. అందుకని గంగానదికి వెళ్ళేవారు. రామానంద స్వామి వారు గంగానదికి వెళ్ళి చీకట్లో స్నానం చేసి బయటికి వస్తుంటే కబీర్దాస్ గారు అక్కడ అడ్డంగా పడుకున్నారు. అలా వెళ్ళిపోతున్నటువంటి రామానంద స్వామి వారు చూసుకోకుండా కబీర్దాస్ గారి తల మీద కాలుతో తొక్కారు. ఈయన వెంటనే లేచారు. అయ్యో పాపం ఎవరో పడుకున్నారులా ఉంది, నేను కాలుతో తొక్కాను అనుకుని రామరామ అన్నారు ఆయన. మీ పాదం నా తలకి తగిలింది, మీరు రామరామ అన్నారు, నాకు ఇదే ఉపదేశం అన్నారు కబీర్దాస్ గారు. అంటే శిష్యుడు ఆర్తితో గురువుని స్వీకరించడం. అందుకే ఎవరి యందు గురి కలిగినదో వారు గురువు అయ్యారు. గురువు అంటే బరువు, యువతల వాడు లఘువు, లఘువు అంటే తేలిక అని. మా గురువు గారి కన్నా గొప్పవారు లోకంలో ఇంకొకరు లేరు. నేను ఇప్పుడు ఇవాళ ఇక్కడికి వచ్చాను అనుకోండి, వస్తే నేను దర్శనం చేసినటువంటి మహాపురుషులైనటువంటి స్వామీజీ యొక్క దర్శనం చేత 33 కోట్ల మంది దేవతల దర్శనం, పరబ్రహ్మ దర్శనం పూర్తి చేసుకున్నట్లే. ఎందుకనంటే ఇది నేను చెప్తున్న మాట కాదు, కరచరణాదులతో కూడుకున్న పరబ్రహ్మ స్వరూపాన్ని చూడడం సాధ్యం కాదు. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమున మనుచు వినుచు హేలారతుడై అంటారు భాగవతంలో.
సృష్టి స్థితి లయలు చేసేటటువంటి పరమాత్మ కాంతితో వెలిగిపోతూ ఉంటాడు తప్ప సూర్యుడిలాగా ఒక రూపంతో కనపడడు. కానీ ఒక రూపంతో చాలా తేలికగా పరబ్రహ్మాన్ని దర్శనం చెయ్యాలి అంటే గురువు గారి దర్శనమే పరబ్రహ్మ దర్శనం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువు స్పర్శతో ఇచ్చేటటువంటి దీక్ష స్పర్శ దీక్ష, దానికి కామాక్షి ప్రాతినిధ్యం. మూడవది విశాలాక్షి. విశాలాక్షి అమ్మవారు ఏం చేస్తుంది అంటే స్మరణల చేత అనుగ్రహిస్తుంది. ఒక్కొక్కసారి శిష్యుడి గురించి మనసులో స్మరణ చేస్తారు. మీరు మహాత్ముల జీవితాల గురించి చదివితే మీకు అర్థమవుతుంది. చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు, చంద్రశేఖర భారతీ స్వామివారు, శంకర భగవత్పాదాచార్య స్వామివారు, వీళ్ళందరూ కూడా శిష్యుణ్ణి కేవలం ఒకసారి స్మరిస్తారు. వాడు బాగుండాలనుకుంటారు. వాడు బాగుండాలని వాళ్ళు మనసులో అనుకున్న కారణం చేత ఎంత ప్రమాదం నుంచి కూడా బయటకు వచ్చేస్తారు. గురువు గారు స్మరించిన కారణం చేత శిష్యుడు వృద్ధిని పొందుతాడు. శంకరాచార్యుల వారు తోటకాచార్యుల వారిని అలా అనుగ్రహించారు. మనసులో అందరూ ఆయనని నింద చేస్తుంటే, తక్కువ వాడు అనుకుంటుంటే, కాదు కాదు తోటకులు ఎంత గొప్పవారో చెప్పాలనుకుని మనసులో అనుకున్నారంతే. తోటకాచార్యులు వారు అంత గొప్పవారు అయ్యారు. ఆయన చేసినటువంటి నమస్కారంతో కూడుకున్న అష్టకమే ఇప్పటికీ శంకరాచార్యుల వారికి నమస్కారం చేయడానికి ప్రధానమైనటువంటి అష్టకం అయింది. విదితాఖిల శాస్త్ర సుధాజలధి అన్నది. కాబట్టి గురువు గారు కేవలం తన దృష్టి చేత, అంటే స్మరణ చేత మనసులో తలుచుకుని అనుగ్రహించేస్తారు.